ఇళ్ళల్లా సిల్లవారి ఇళ్ళల్లా నరసమ్మ ఏనాడు ఒక్క కీర్తిశేషురాలు అయిపోతే మరి రాజు ప్రాణం ఎట్లా పోతుందో పదకొండు రోజుల కింద సిల్లవారి ఇళ్ళల్ల ప్రేమ గల్ల నరసవ్వకు
అయ్యయ్యయ్యో.
యములోళ్ళు ఎరవచ్చి యమ పాశమేసి రమ్మంట ఉడుకుడుకు జీవనాలను గుంజుకపోయినాడు. అందుకే అంటారు అవ్వలార, ఏ ప్రపంచము లోపల ఎంతమంది కొడుకులున్న ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ఎవరన్నా అవ్వ చచ్చిపోయినా అయ్య చచ్చిపోయినా కొడుకులు ఏడవడానికి ఏ కొడుకు దుఃఖం రాదు. తలనడవ తలకాయ పెట్టుకొని మగవాళ్ళు కొడుకులు ఉన్నట్టుంటే పొయ్యి మీద గుడాల కుండ పెడితే తుక తుక ఎట్ట ఉడుకుతుందో కన్న కొడుకులు గట్ట కుమిలిపోతారు అవ్వలార. ఏ కులకులంత ఒక బిడ్డ ఉన్నట్టుంటే గా బిడ్డకు పెళ్లి చేసి అత్తగారిండ్లకు బిడ్డలు కొడితే అవ్వలారా అవ్వ చచ్చిపోయిన వార్త గా బిడ్డకు తెలివంగానే ఆ చేతుల కుంకున్న కొడులున్న ఆ చోట వారేసి మా అవ్వ చచ్చిపోయిందాట నాని.
అయ్యయ్యయ్యో.
ఆడిగుండే జాలిగుండే అవ్వలారా, ఆడిదాని గుండె జాలి మొగోని కుండది ఎల్ల సిల్లవారి ఇళ్ళల్లా అగో నరసవ్వ ప్రాణం పోతే నరసవ్వకి ఇద్దరు బిడ్డలు ఉండే పడిగే ఎల్ల మావ చచ్చిపోయిందని గా వార్త తెలవంగానే ఓ అవ్వ నరసవ్వ మమ్మల కన్నవు భూమి మీద వారేసినవు, అవ్వ నువ్వు ఏడవేనవని చిన్నప్పటి నుంచి గుర్తులు జ్ఞాపకం వచ్చి దివ దివ గుద్దుకుంటా అవలార ఇద్దరు బిడ్డలు ఉరికొచ్చి అవ్వను ఆగిట్ల వంట పెడితే అరిగడ్డి లోపల అవ్వ శపం మీద వాడి ఓ అవ్వ నీ బిడ్డల వచ్చి నువ్వు రాయే, అవ్వా నువ్వు మా మీద మతులు మర్చిపోయినవా, అవ్వా ఒక్కసారి రాయే మాతోని మాట్లాడుతూ రాయే అని ఇద్దరు బిడ్డలు అంటే రసాగిన నాడు ఇద్దరు బిడ్డలు ఎడతంటేనవ్వా గా కన్న కొడుకు గక్కనే ఉండు కుమారన్నా, ఓ నానా ఎల్ల మనవ్వ మనల వదిలిపెట్టిపోయింది బాబు.
అరే అయ్యయ్యో అయ్యయ్యో. అరే అయ్యయ్యో. అరే
చిన్ననాడు మనవ్వ నాకిద్దరు బిడ్డలాని నాకొక్క కొడుకాని నా కొడుకు కుమారు బతుకన్నాని అరవ కష్టాలు చేసి మా అవ్వ నన్ను చదువుకున్నది పెంచుకున్నది మాకు లగ్గాలు చేసింది అవ్వరాలా, ఎల్ల మా పెళ్ళిళ్ళు చేసింది, ఎల్ల మా అవ్వ వెళ్ళిపోయిందని సిల్లవారి ఇళ్ళల్లా నరసవ్వ ప్రాణం పోతే ఎల్ల ఒక్క కొడుకు ఉండేపటికే ఇద్దరు బిడ్డలు ఉండేపటికే అవ్వా ఎల్ల నీకు బలగమాదికి రాలేదా అమ్మా, నీ బలగమందరా చిన్ను నీ ఆగిట్ల కూర్చున్నారే అవ్వా.
అయ్యయ్యో.
ఇక సిల్లవారి ఇళ్ళల్లా ఇళ్ళల్లరా పిల్లవారి ఇళ్ళల్లా
ఇల్లల్లా ఇల్లల్లరా
నరసవ్వ ప్రాణమన్నా వెళ్ళిపోతే,
నరసమ్మ ప్రాణమన్నా వెళ్ళిపోతే,
నరసవ్వ ప్రాణమన్నా వెళ్ళిపోవంగా
పోతే
నరసమ్మ ప్రాణమన్నా వెళ్ళిపోవంగా,
కట్టుకున్న భర్త కూడా అది కచ్చి
కట్టుకున్న భర్త కూడా అదిగచ్చి,
ఓ భర్త రాయమల్లు రాయమల్లు
ఏమల్లు
ఓ భర్త రాయవాళ్ళు రాయవాళ్ళు,
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా.
నాదా
నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా.
అందుకే అంటారు అమ్మలారా, భర్తకు భార్య తోడు అంటారు, భార్యకు భర్త తోడు అంటారు.
అయ్యయ్యో
ఏదన్నా కడగల్ల కష్టం వచ్చిన్నాడు భార్యకు కష్టం వస్తే భర్త దగ్గరికి వత్తదవ్వా, భర్తకు కష్టం వస్తే భార్య దగ్గరికి వత్తది. నాదా
అయ్యయ్యో
నా ప్రాణం పోతుంది అయ్యా, రేపు రేపటి కల్లా పండుగ వచ్చిన్నాడు, పాపం వచ్చిన్నాడు నాదా, నా భార్య లేదంట నాదా, నా గోడకున్న పోటువాలు దోసుకుంటా,
ఉంటా వాళ్ళు
గోడకున్న పోటువాలు దోసుకుంటా,
ఆ గోడకున్న పోటువారు
చూసుకుంటా
నువ్వు ఎడిసిన్నరాను నాదా ఓ
చూసుకుంటా,
ఉనాదా
ఏడుసిన రాదా ఓ నాదా,
నాదా, అయ్యా నా కొడుక కుమారు నేను
పోతన్నా.
నా కొడుకు కుమారు నేను పోతున్నా.
పోతన్నా, ఓ కొడుక కుమారు నేను వెళ్ళిపోతన్నా నానా, నేను వెళ్ళిపోయినాక నా కడుపులో పుట్టినోళ్ళు నాకిద్దరు బిడ్డలు, ఆడాదికి పన్నెండు పండుగలు అత్తయ్య కొడుకు,
అయ్యో
అయ్యో
పండుగ చిన్నాడు పాపం వచ్చిన్నాడు. ఆడబిడ్డల కవ్వలార కోట శ్రీవంతం ఉండగాని ఆడాదికి ఒక్కనాడన్న అమ్మగారింటికి పోవాలి, మా అవ్వ చేత బుక్కడు అన్నం తినన్నాని ఆడబిడ్డలకు పానం కొట్టుకుంటదవ్వా.
అయ్యో
ఓ కొడుకా కుమారు, నా ఇద్దరు బిడ్డలున్నారు కొడుక, అల్లు పండుగ వచ్చిన నాడు పాపం వచ్చిన నాడు మన ఇంటికి కొడుక బిడ్డలు అత్తరు నానా, నా ఇద్దరు బిడ్డలు అత్తే నేనున్నా నాటోలే, నువ్వు సీరసారులు కొడుక నువ్వు పెట్టాకున్నా నీకెల్లువారుంటేనే ఓ సీరసారులు పెట్టు, ఎల్లువారు లేకుంటే కొడుక మా అక్కలు వచ్చిండ్రు మా చెల్లెళ్ళు వచ్చిండ్రు అని నానా ఆడబిడ్డలను తిట్టద్దు కొట్టద్దు కొడుక.
పండుగ తిననాడు పబామ తిననాడు మన ఇంటికి కొడక బిడ్డలత్తరు నానా ఇద్దరు బిడ్డలత్తే నేనున్నా నాటోలే చీరసారుల కొడక నువ్వు పెట్టకున్నా. అయ్యయ్యో
ఆడబిడ్డను ఒక్క మాట అంటే పెద్దలు చచ్చిన దుఃఖం అయింది. మా ఉన్నప్పుడు నా బిడ్డలు వచ్చిర్రా అని నేను ఒక్క మాట అంటే నా బిడ్డలు ఏడతారా అని మమ్మల్ని అల్లారు ముద్దుగా సాదుకుందా అని నా బిడ్డలు ఏడతారు కొడుక. నీకు ఎల్లువారుంటేనేమో సీరసారులు పెట్టు కొడుక, ఎల్లువారు లేకుంటారా పసుముంకో పెట్టి రెండు కనువులు చేతులు పెడితే ఆడబిడ్డలు దీవించుకుంటూ పోతారు నా అయ్యా.
ఇయ్యా కోడాలా తవ్వ నేను పోతానా,
నేను పోతున్నా.
అయ్యా నా బాగి తీరుతంది నా కోడలా,
నా బాబు తీరుతండి నా కోడలా,
అయ్యా నా రుణం మొత్తం ఉంది నా కోడలా.
నా రుణం భర్త ఉంది నా కోడలా.
ఓ అత్తమ్మ, వీడికి పదకొండు రోజుల అత్త నీ మాటి నత్తలేదు అత్తమ్మ, నీ బంగారి ముఖం కనబడతలేదే అవ్వా.
అరే రే రే రే.
రేపు రేపటి కల్లా నా బిడ్డకు లగ్గమైతే నువ్వు పిరికడ అక్షంతలేయబోతే అత్తమ్మ, నీకు అక్షంతలేసే బాగి లేదా అత్త, నీకు నా చేతి అన్నము నీకు బాగి లేదా అత్తమ్మ.
అయ్యయ్యో,
పదకొండు రోజుల కోడలా నా కాకలైతుంది అన్నం పెట్టు అనదాని అవ్వా, ఇక నీ కాకలైతే లేదా అత్తమ్మ,
నీకు ఆకలైతే లేదా అత్తమ్మా,
అయ్యా నీకు దూపలైతే లేవా అత్తమ్మ.
ఆ నీకు రూపాయలైతే లేవా అత్తమ్మా.
అవో తల ఎంత బలగము లోపల మనవడు రాహులు, ప్రేమగల్ల మనవడు రుత్వీకు.
అయ్యయ్యో,
ఓ మనవలారా నేనెళ్ళిపోతన్నా, రేపు రేపటి కల్లా పండుగ వచ్చిన్నాడు, పాపం వచ్చిన్నాడు, మా బాపమ్మ లేదా అని మనవలారా నా గోడకున్న ఫోటోవా ఫోటో చూసుకుంటా ఏడు తిన్నారాను తోడు తిన్నారాను.
కోడలున్న కోడు చూసుకుంటా ఏడు తినారాను తోడు తినారాను.
తల ఎంత బలగం లోపల దారవేని వారిల్లల్లా ప్రేమగల్లగా బిడ్డలు, ఆత్మగల్లగా గొల్లవారి ఇళ్ళల్లా ప్రేమగల్ల బిడ్డ భాగ్యవ్వ, ప్రేమగల్ల అల్లుడు తిరుపతయ్యా. అయ్యా నా బిడ్డ భాగ్యవ్వ నేను పోతానా, ఆ అల్లుడ తిరుపతయ్యా నేను
నా బిడ్డ భాగ్యవ్వ నేను పోతున్నా,
నేను
అల్లుడా
పోతానా,
పోతానా,
తిరుపతయ్యా నేను పోతున్నా,
అయ్యా నా బిడ్డ చంద్రకాల నేను
నేను
నా బిడ్డ చంద్రకాల నేను
పోతానా, అయ్యా
పోతానా,
పోతున్నా,
అల్లుడా సీనన్నా నేను పోతానా.
నేను పోతానా.
అల్లుడా శ్రీనన్నా నేను పోతున్నా.
ఓ అవ్వా, కలిగంజి తాగిన కన్నవారి ఇల్లు అంటారు, అరి మెతుకులు తిన్న అవ్వగారి ఇల్లు అంటారు.
అయ్యయ్యో,
అవ్వా అవ్వని ఇంటికి మేము వస్తే నా ఇద్దరు బిడ్డలు వచ్చిండ్రాని ఎప్పుడు వచ్చినవే అవ్వా, నా బిడ్డ నీ కొడుకు మంచిగుండా అని అడిగినవవ్వా, నీ బిడ్డ మంచిగుందా అని అడిగినవేనా అవ్వా. ప్రేమగల్ల ఆడబిడ్డలు దారవేని వారిల్లల్లా ఆడిబిడ్డ కనకవ్వా, అగో అన్నగాడు కీర్తి చేసుడు నరసయ్య బైరివారి ఇల్లల్లా ఆడిబిడ్డ తారవ్వా, ప్రేమగల్ల అన్నగాడు కనకయ్యనయ్యా.
అరే రే రే,
మరి ఇంతమంది లోపల తల ఎంత బలుగు లోపల సిల్లవారిండల్ల నరసమ్మ ప్రాణం పోతే తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదని రామరామంట రామకీర్తన రామభజన చెప్పించే మహాప్రభులు ఎవరనగా ఆడబిడ్డ దారవేని వారిండల్ల కనకవ్వ, కీర్తిశేషుడు నర్సయ్య, బయలువారి ఇళ్ళల్లా తారవ్వ, కీర్తిశేషుడు కనకయ్య, ప్రేమగల్ల బిడ్డ గొల్లవారి ఇళ్ళల్ల భాగ్యవ్వ, అగో అల్లుడు తిరుపతయ్య, జక్కుల వారి ఇళ్ళల్ల బిడ్డ చంద్రకళ, అల్లుడు సీనన్న, తమ్ముని బిడ్డలైనా దారవేని వారిళ్ళల్లా బిడ్డ స్వరూపవ్వ, మరి ఆత్మగల్ల అల్లుడు సంపతి, దారవేని వారిళ్ళల్ల బిడ్డ రజిత, అల్లుడు చంద్రయ్య, దారవేని వారిళ్ళల్ల బిడ్డ చంద్రకళ, అల్లుడు రాజు, ప్రేమగల్ల బిడ్డలు దానవేని వారిళ్ళల్ల బిడ్డ స్వరూపవ్వ, ఆత్మగల్ల అల్లుడు సీనన్న కీర్తిశేషుడు, పిట్టల వారి ఇళ్ళల్లా గా బిడ్డ వనవ్వ, అల్లుడు సత్తయ్య, కోమల్ల వారి ఇళ్ళల్ల బిడ్డ రాజవ్వ, అల్లుడు రాజు, కూనవారి ఇళ్ళల్ల బిడ్డ స్వరూపవ్వ, అల్లుడు కొమరయ్య, ఊళ్ళ వారి ఇళ్ళల్ల బిడ్డ భాగ్యవ్వ, అల్లుడు సంపదయ్య, మందల వారి ఇళ్ళల్ల బిడ్డ శారదవ్వ, అల్లుడు మధు, జంగపెల్లి వారి ఇళ్ళల్ల బిడ్డ పద్మవ్వ, అల్లుడు ఆంజనేయులు, గట్టువారి ఇళ్ళల్ల బిడ్డ స్వప్నవ్వ, అల్లుడు కృష్ణయ్య, నేదరి వారి ఇళ్ళల్ల బిడ్డ దివ్యవ్వ, అల్లుడు మల్లేషు, ముద్రవేని వారిళ్ళల్ల బిడ్డ కవితవ్వ, అల్లుడు మల్లేషు, వీర్ల వారిళ్ళల్ల బిడ్డ అరుణవ్వ, అల్లుడు తిరుపతి, జంగపెల్లి వారిళ్ళల్ల బిడ్డ అరుణవ్వ, అల్లుడు సంపతయ్య. మరి మనవడు మనవరాళ్ళైనా గొల్లవారి ఇళ్ళల్లా మనవడు వేణు, మరి మహారాజు ఒక్క మనవరాలు స్పందనవ్వ, మనవడు శ్రీకాంత్, మనవరాలు లాస్యవ్వ, జక్కుల వారి ఇళ్ళల్లా ప్రేమగల్లా ఆత్మగల్లా మనవడు సాయి చరణు, మందల వారి ఇళ్ళల్లా మనవడు సిద్ధు, మనవడు యశ్వంతు, ముద్రవేని వారి ఇళ్ళల్లా మనవడు రేష్వంతు, మనవడు సాకేతు, మనవరాళ్ళు ప్రేమగల్ల మనవరాళ్ళు, దారవేని వారి ఇళ్ళల్ల మనవరాలు అఖిల, మనవరాలు దారవేని రమ్యశ్రీ, మరి మనవరాలు దారవేని వారిళ్ళల్ల మనోజ్ఞవ్వ, జక్కుల వారి ఇళ్ళల్లా మనవరాలు అనుప్రియవ్వ, జంగపెల్లి వారిళ్ళల్ల మనవరాలు చైత్రవ్వ, అగో అనవేని వారిళ్ళల్ల మనవరాలు రిష్వితవ్వ, అనవేని వారిళ్ళల్ల మనవరాలు రితికవ్వ. మరి నరసవ్వ చెల్లె కొడుకు, కీసరి వారిళ్ళల్ల ఆత్మగల్ల కొడుకు వెంకటేష్, కోడలు మహారాజు లేకవ్వ, మరి తలంత బలగం లోపల ఈ సిల్లవారిల్లల్లా నరసవ్వ ప్రాణం పోతే మరి మహారాజు బిడ్డలు, అన్న బిడ్డలు, అక్క ఎల్లెళ్ళ బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, ఆడబిడ్డలు, కన్న కొడుకు, కోడలు, మనవలు, మనవరాళ్ళందరూ కలిసి చచ్చిపోయిన మా అమ్మ సరగలోకం పోవాలి, బొందితోటి కైలాసం వెళ్ళిపోవన్నారా. తెల్లబూతుకూరు ఒగ్గు కళాకారుల విలువ నంపి అన్న భోజనాలు పెట్టి పదిహేను వేల పదహారు రూపాయలు కట్న కానుకలిచ్చి కష్టమైన కథ చెప్పిస్తారు నానా. చచ్చిపోయిన నరసవ్వ జీవనం నాయనో సత్తనే సర్గలోకం పోనీ ఓ అవ్వలారా. అగో బంగారు భవనాల లోపల రాజు కలకల కలకల కల.